మద్యం కేసు, లిక్కర్ మద్యం కేసు మీద, నకిలీ మద్యం కేసు మీద, అదే గూగుల్ మీద ఇవన్నీ చెప్పాడు. ఇంకోటి ఏంటంటే డేటాకి మైండ్ని పెడితే ఏఐ అయిద్ది అంట జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నిన్న. మరి కాలు చేతులు పెడితే ఏమైద్దో అది కూడా చెప్పాలి. మైండ్ పెడితే ఏ అయిద్ది అన్నాం, కాలు చేతులు పెడితే ఏమైద్ది అది కూడా చెప్పు. ప్రెస్ మీట్లో ఇవన్నీ మాట్లాడేది, ప్రెస్ మీట్లో ఇయ్యా మాట్లాడేది, ఏదో నేను ఉన్నాను అని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పేలడం, రాష్ట్రం గురించి పెట్టుబడులు తీసుకురావడానికి సిబిఎన్ సారేమో ఇతర దేశాలు వెళ్ళి పనిచేస్తుంటే ఒక పక్క వాళ్ళ తనయుడు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మరో పక్క వెళ్ళి ఆయన తెస్తుంటే ఇవన్నీ చూసి ఓర్వలేని తను. ఇవాళ గూగుల్ వచ్చిందంటే ఏంటిది, వీళ్ళ మాటకి ఇంత విలువేంటి అని ఒక ఓర్వలేనితనంతో జగన్మోహన్ రెడ్డి మాటలున్నాయి తప్ప ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ప్రతిపక్ష హోదా కూడా మనకు ఇవ్వలేదు, 11 సీట్లకే పరిమితం చేశారు, మనం కూడా ఈ రాష్ట్రానికి ఒక 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాం కాబట్టి ఏదో ఉడతా సాయం చేద్దాం అనే మైండ్ సెట్టే జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎంతసేపు నాశనం నాశనం నాశనం, ఆంధ్రప్రదేశ్ నాశనం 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 చేయాలనే ఒక తలంపు తప్ప ఆంధ్రప్రదేశ్ను బాగు చేద్దాం అనేది లేదు. మిగతా దేశాలలో పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి, కంపెనీలు ఎందుకు వస్తున్నాయి? చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, అలాగే అయ్యో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వెనకబడింది, దాన్ని అక్కడ ఉన్నటువంటి యువకులకి ఉపాధి కల్పించాలి అనే ఒక అంశంతో, మంచి ఉద్దేశంతో వాళ్ళు మంచి ఉద్దేశంతో సిబిఎన్ సారు, లోకేష్ గారు, అలా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దాం అనుకుంటే నువ్వు చేసే పని ఇదా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నిన్న చంద్రబాబు గారిని ఏదైతే సిగ్గు లజ్జ లేదని నువ్వు మాట్లాడుతున్నావో, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆ మాటలు మాట్లాడరు. చంద్రబాబు గారు ఎప్పుడైనా నిన్ను ఆ నీచమైన పదాలు ఎప్పుడైనా వాడాడా? మీ వాళ్ళేవా నీ మీద, మీ వాళ్ళేవా నీ మీద అన్నా.
మీరే అంటారు ఆయన వయసు గురించి. నీ తండ్రితో సమానమైనటువంటి వయసు అయింది. ఏదన్నా నిజాలంటే విమర్శలు చేయి. ఆయన వ్యక్తిగత విమర్శలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడా చెప్పండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి మాట కూడా మతి భ్రమించి మాట్లాడినటువంటి మాటలుగా ప్రజలు మాత్రం అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి కూటమి ప్రభుత్వం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరో పక్క లోకేష్ బాబు గారు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు, పైన బీజేపీ పెద్దలు కూడా ఆశీస్సులతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. నువ్వు తప్పకుండా ఈ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళడం ఖాయమని తెలియజేస్తున్నాను.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.